మాధవరావు గారు దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ కోలాటం అనేది నేర్పుతా ఉన్నాడు. ప్రతి గ్రామంలో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. అదిగాక దాదాపు మనకి మన ఇప్పుడు కాలభైరవ స్వామి గుడి దగ్గర చేస్తున్నారు. అట్లానే మన ఇప్పుడు మన ఈ పాలెంలో వచ్చేసి మన చాకలపాలెంలో కూడా చేస్తున్నారు. అట్లానే మన నాయుడు బజార్కి వచ్చేసి మనకి ఇంత వినోదం పనిచేసి మన నాయుడు బజార్ తరపున అందరం కలిపి ఒక చిరు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాను.
పెద్దనాన్న, పెద్దనాన్న, అటు సైడ్ ఉండు, అటు సైడ్ ఉండు. నుంచోండి, నుంచోండి. క్లోజ్గా ఉన్నాను.
అలాగే ఉండు, ఆపకండి. మైక్, మైక్. ఆయన వచ్చి.
మరి ఇక్కడ ఈ కార్యక్రమం మొదలు పెడతానికి కారకులైనటువంటి కుర్రవాళ్ళకి, ఈ కమిటీ తరపున ప్రతి వారికి కూడా ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన పిల్లలకి అందరికీ కూడా మీ అభిమానం ఎప్పుడూ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళని ఇలాగే ప్రతి కార్యక్రమంలోనూ ఆశీర్వదిస్తూ, అభినందిస్తూ ముందుకి మీ వెంట, వాళ్ళ వెంట మీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ తల్లిదండ్రుల అండదండలు లేనిది వీళ్ళు ఇన్ని కార్యక్రమాలు చేయలేరు. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ప్రోత్సహిస్తేనే ఇలాంటి వెనకబడిపోతున్నటువంటి ఇలాంటి కళలు వెనకబడిపోతున్నాయి. ఎందుకంటే 10 సంవత్సరాల క్రితం, ఒక 4 సంవత్సరాల క్రితం అసలు కోలాటమే ఆగిపోయింది, తక్కువగా చేయిస్తున్నారు. మళ్ళీ ఇటీవలే 2 సంవత్సరాల నుంచి బాగా ఊపందుకుందనమాట. ప్రతి ఒక్క కార్యక్రమం, ఏ కార్యక్రమం అయినా తీసుకోండి, కోలాటమే పెడుతున్నారు. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు ఎదురవుతున్నాయని పలకలు పెట్టుకొని, డీజేలు పెట్టుకొని గందరగోళంగా చేస్తున్నారని వాళ్ళ ఇళ్లల్లో పిల్లలకి, వాళ్ళ ఆడవాళ్ళకి కోలాటం నేర్పించి ఇలాంటి కార్యక్రమాలకి వాళ్ళని, ఆడవాళ్ళని ముందు పెట్టి కోలాటం వేసుకుంటూ తిరుపతి దేవస్థానంలో స్వామివారికి ఎలాగా బ్రహ్మోత్సవాలు చేస్తారో అలాగే ప్రతి ఊర్లో ప్రతి పండగ మహిళల చేత చేయించాలన్న సదుద్దేశంతో ఈ కోలాట కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇలాగే మాపై, మీ పిల్లలపై, కోలాట సభ్యులపై, అందరిపై మీ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత చక్కగా చేసినటువంటి కోలాట బృందం వారు అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, ఆ భగవంతుని ఆశీస్సులు, మీ పెద్దల దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పిల్లకాయలు ఊరు పాదు చెప్పు. పిల్లకాయలు ఊరు పాదు. భోజనం.